హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ద్రోణ తన వైపు చూస్తాడు. హాస్పిటల్ వాతావరణానికి అనుకుంటా తను చాలా ఇరిటేట్ అవుతుంది. అక్కడికి దర్శి అప్పుడే రావడంతో ద్రోణ తన వైపు చూస్తూ, దర్శి, హనీని డిశ్చార్జ్ చేయడానికి ఫార్మాలిటీస్ ఫినిష్ చేయి, హనీని ఇంటికి తీసుకెళ్దాం అంటూ మళ్ళీ ఫోన్లోకి చూస్తాడు. అన్వి హ్యాపీగా ఫీల్ అవుతుంది. కొద్దిసేపటికి దర్శి వచ్చి చెప్పడంతో ద్రోణ అన్వి లేస్తారు. అన్వికి దెబ్బ వల్ల తిరుగుతూ ఉండడంతో మళ్ళీ బెడ్పై కూర్చుంటుంది. ద్రోణ తన వైపు చూస్తాడు. అలా చూడకపోతే కొంచెం ఎత్తుకోవచ్చుగా అంటుంది అన్వి. ద్రోణ అలాగే తన్ని చూడటం చూసి అర్థమైంది, మీరు ఎత్తుకోరు అంతేగా, నేను ఎలాగోలా నడుస్తానులేండి అంటూ లేవబోతుంది. ద్రోణ తనని ఎత్తుకొని ముందుకు నడుస్తాడు. అన్వి తనని అలాగే చూస్తుంది. బరువుగా ఉన్నానా? ఆ ఎందుకు లేవు, నిన్ను మోసినా ఒకటే, స్కెల్టన్ని మోసినా ఒకటే అనగానే అన్వికి అర్థం కాదు. తర్వాత ఏమన్నాడో అర్థమై మిమ్మల్ని అంటుంది చిరుకోపంగా. హలో, ఎక్కువ చేయకు, లేకపోతే ఇలాగే ఎత్తేసి ఇంటికి వెళ్ళిపోతా అనగానే అన్వి సైలెంట్ అయిపోతుంది. అన్వి గాయం గురించి తెలిసి అందరూ చాలా బాధపడ్డారు. అందరూ జాగ్రత్తగా చూసుకోవడంతో త్వరగా కోలుకుంటుంది అన్వి. కాలం మాత్రం నేను ఎవరి మాట విన్ను, నేను నా దారిలోనే నడుస్తానన్నట్టుగా అలా సాగిపోతుంది. అన్వి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని కూరగాయలు కట్ చేసి ప్లేట్ని కిచెన్లోకి తీసుకెళ్తుంటే తల తిరిగినట్టుగా అనిపించి ప్లేట్ని అనుకోకుండా కింద పడేసింది. ఆ సౌండ్ వినిపించి అందరూ ఏమైంది అని అక్కడికి దగ్గరికి వచ్చేసరికి అన్వి కింద పడిపోయి కనిపిస్తుంది. రోహిణి గారు కంగారుగా తన దగ్గరికి వెళ్ళి, కీర్తి నీళ్లు తీసుకురా అని తనని లేపుతుంది. ఏమండి డాక్టర్కి ఫోన్ చేయండి. చక్రవర్తి గారు కంగారుగా డాక్టర్కి కాల్ చేస్తారు. కీర్తి గారు నీళ్లు తీసుకురాగానే రోహిణి గారు నీళ్లుని చేతిలోకి తీసుకుని తలపై చిలకరించి తనని లేపుతారు. అన్వి మెల్లగా కళ్ళు తెరిచి రోహిణి గారి వైపు చూస్తుంది. తను కంగారుగా కనిపించడంతో అయ్యో అత్తమ్మ, నాకేం కాలేదు, బాధపడకండి అంటుంది నీరసంగా. రోహిణి గారు కోపంగా కళ్ళు తిరిగి పడిపోయిందే కాకుండా మళ్ళీ ఏం కాలేదంటున్నావా, ముందు నువ్వు రూమ్కి పద అంటూ తన్ని లేపుతుంది. రోహిణి గారి కోపంలో తనకి కేరింగ్ కనిపించి చిన్నగా నవ్వుకుంటుంది అన్వి. ఆఫీస్లో సీరియస్గా వర్క్ చేస్తున్న ద్రోణకి కాల్ రావడంతో ఫోన్ వైపు చూస్తాడు. ఓ స్క్రీన్పై మమ్ అని ఉండడంతో లిఫ్ట్ చేసి హలో మామ్. అవతలి వైపు నుండి రోహిణి గారు రేయ్ కన్నా నువ్వు తండ్రివి కాబోతున్నావు రా అంటుంది సంతోషం పట్టలేక. అవునా అని మళ్ళీ ఆవిడ ఏమన్నదో అర్థమై వాట్ అంటాడు షాకింగ్గా. అవునురా నీ పెళ్ళాం కన్సీవ్ అయింది, సాయంత్రం వరకు అక్కడే ఉండకుండా త్వరగా ఇంటికి రా అని కాల్ కట్ చేస్తుంది. ద్రోణ అయోమయంగా హనీ కన్విన్స్ అవ్వడం ఏంటి, మాకు ఫస్ట్ నైట్ కూడా జరగలేదు, అలాంటిది హనీ కన్సీవ్ అయ్యిందా, అసలు ఏంటి ఇదంతా, నాకు ఏం అర్థం కావట్లేదు అని ఏదో ఆలోచించగానే ఎందుకో తనకి చిరాకు అసహనం వస్తుంది. అంటే హనీ హనీ నన్ను మోసం చేసిందా అనుకోగానే తనకి కోపం వస్తుంది. హనీ చాలా పెద్ద తప్పు చేశా, నన్ను మోసం చేస్తావా, ఎంతగా నమ్మానే నిన్ను, నిన్ను నమ్మినందుకు నన్ను ఇంతలా మోసం చేసడం నీకు న్యాయంగా ఉందా అనుకుని అంతలోనే ఏదో ఆలోచించిన వాడై కోపంగా ఇంటికి వెళ్తాడు. గదిలో బెడ్ మీద కూర్చుని ద్రోణ గురించి ఆలోచిస్తూ సతమతమవుతున్న అన్వికి దడేల్మని తలుపు తెరవడంతో అటువైపు చూస్తుంది. ద్రోణ మొహంలో కోపం స్పష్టంగా కనపడుతుంటే అది ఎందుకో అర్థం కాక లేచి నుంచుంటుంది. ఏమైందండి అని అన్వి మాట గొంతులో ఉండగానే ద్రోణ తనని సమీపించి తన చేయి పట్టుకుంటాడు. ద్రోణ పట్టులో కోపం తెలుస్తుంటే అతని వైపే అనుమానంగా చూస్తుంది అన్వి. కానీ ఇవేమీ పట్టించుకోని ద్రోణ అన్వి చేతిని పట్టుకున్న తన చేతి పట్టు బిగించి తనని లాక్కెళ్తాడు. తన చేతిని వెనక్కి బలంగా లాక్కుంటూ ఎక్కడికండి ఇలా లాక్కెళ్తున్నారు అని అడుగుతుంది అన్వి. నిప్పులు కురిపించే చూపుతో అన్విని చూస్తూ ఏ ఎక్కడికో చెప్తే కానీ రావా? సరే అడుగుతున్నావుగా చెప్తాను, మనం హాస్పిటల్కి వెళ్తున్నాం, ఇంకా చాలా నోరు మూసుకొని నాతో రా అని కోపంగా అంటాడు ద్రోణ. ఇప్పుడు హాస్పిటల్ ఏంటండి, అయినా నేను డాక్టర్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంది రేపు కదా, మరి ఇప్పుడెందుకు అని అయోమయంగా అడుగుతుంది అన్వి. అయోమయంగా అడుగుతున్న అన్విని చూసి ఒక్క క్షణం తన చేతిని పట్టుని వదులు చేసిన మరు నిమిషం తనకు మైండ్లో తిరిగిన విషయం గుర్తుకు వచ్చి అన్వి చేతిని ఇంకా గట్టిగా పట్టుకుని తన దగ్గరికి లాగి, చూడు నేను హాస్పిటల్కి తీసుకెళ్తానంది చెకప్ కోసం కాదు అని మొహం పక్కకి తిప్పుకుంటాడు ద్రోణ. ఏంటి చెకప్ కోసం కాదా, మరి ఇంకెందుకండి అని కొంచెం ఉద్రిక్తతకి లోనై అడుగుతుంది అన్వి. ఎందుకా అని అన్వి గొంతు మీద చెయ్యి పెట్టి నొక్కుతాడు. దాంతో అన్వికి ఊపిరి ఆడక ద్రోణ చేతిని బలవంతంగా తన గొంతు నుంచి విడిపించాలని చూసింది. కానీ ద్రోణ పట్టుకి అది జరగకపోవడంతో కళ్ళల్లో నుంచి నీళ్లు తిరిగాయి. అన్వి కళ్ళల్లో కన్నీళ్లు చూడగానే ద్రోణ కోపంలో తనేం చేస్తున్నాడో తలుచుకొని అన్విని వదిలేశాడు.
ద్రోణ వదలగానే అన్వి బలంగా ఊపిరి తీసుకుంటూ పక్కనే ఉన్న మంచినీళ్లు తీసుకుని తాగింది. ద్రోణ బెడ్పై కూర్చొని తన చేతుల్లో తన ముఖం దాచుకుని ఉండిపోతాడు. ఒక్క 5 నిమిషాలు ఇద్దరి మధ్య మౌనం ఏర్పడుతుంది. కొద్దిగా స్థిమితపడిన అన్వి ద్రోణ వైపు చూసింది. గది మొత్తం నిశ్శబ్దంగా ఉండడంతో ద్రోణ బలంగా ఊపిరి తీసుకోవడం మాత్రం తెలుస్తుంది అన్వికి. అది ఎందుకో అర్థం కాక అసలేం జరిగింది? ఎందుకు ఈయన ఇలా ఉన్నారు? కొద్దిలో నా ఊపిరి ఆగిపోయేది. అప్పుడు నా బిడ్డకు ఏమైనా అయితే అసలు ఎందుకు వంశీ ఇలా చేస్తున్నాడు అని మనసులోనే బాధపడుతుంది అన్వి. అన్వి మనసులోని మాటలు అర్థమైన ద్రోణ సీరియస్గా అన్వి వైపు చూశాడు. నేను ఎందుకు ఇలా చేస్తున్నానో నీకు అర్థం కాలేదు కదా? సరే చెప్తాను విను. నిన్ను హాస్పిటల్కు తీసుకెళ్లేది చెకప్కి కాదు, అబార్షన్కి అని అంటాడు. అబార్షన్ అని వినగానే భూమి కంపించినట్లయింది అన్వికి. కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించగా వెనక ఉన్న గోడకు జారబడి కింద కూలబడుతుంది. హాస్పిటల్కి ఎందుకో తెలుసుకున్నావు కదా, ఇంకా నాతో రా అని అన్వి చేతిని పట్టుకోబోయాడు ద్రోణ. అంతే, ద్రోణ చేతిని విసిరికొట్టింది అన్వి. పైకి లేచి కళ్ళు తుడుచుకొని, మీరు మన బిడ్డ ఆరోగ్యం గురించి తెలుసుకోవడానికి అని చెప్తే ఆనందంగానే మీ వెంట వచ్చేదాన్ని. కానీ మీరు ఇప్పుడే ఊపిరి పోసుకుంటున్న మన బిడ్డను చంపమంటున్నారు. అందుకైతే నేను ఎక్కడికి రాను అని ద్రోణాకి ఎదురించింది అన్వి. ఇప్పటిదాకా తను ఏం చేసినా తనని ఎదిరించని అన్వి ఇప్పుడు ఇలా చేయటం తలుచుకొని ద్రోణాకి బాధ, అందుకు కారణమైన బిడ్డను తలుచుకొని కోపం వచ్చాయి. చూడు, నువ్వు ఎన్ని చెప్పినా నేను ఒప్పుకోను. అయినా ఏంటి అన్నావ్ మన బిడ్డనా అని నవ్వి, ఇంట్లో అందరూ నీ కడుపులో పెరుగుతుంది నా బిడ్డ అనుకుని ఆనందంగా ఉన్నారు. కానీ వాళ్ళకేం తెలుసు, వాళ్ళ కోడలు తన కొడుకుని కనీసం ముట్టుకోనివ్వడం కుండా ఎవరితోనో తిరిగి కడుపు తెచ్చుకొని ఆ బిడ్డకి నన్ను తండ్రిని చేస్తుందని. అయినా ఎవరికో పుట్టబోతున్న బిడ్డకి నేను తండ్రిని ఎలా అవుతా అని మాట పూర్తి కాకుండానే ద్రోణ చెంప పగలడం బెడ్ మీద పడతాడు. తన చెంప మీద చెయ్యి వేసుకుని అన్వి వైపు చూసిన ద్రోణాకి అపరభద్రకాళిలా ఉగ్ర రూపంలో కనిపిస్తున్న అన్విని చూడగానే మొదటిసారిగా భయపడతాడు ద్రోణ. అన్వి బెడ్ మీద పడిన ద్రోణ కాలర్ పట్టుకొని పైకి లేపి మళ్ళీ అతని మరో చెంపను కొడుతుంది. ఎందుకలా చూస్తున్నావు? నిన్ను కొట్టాననా? నిన్ను కొట్టడం కాదు, ఇప్పుడు నాకొచ్చే కోపానికి నిన్ను నేనేం చేస్తానో కూడా నాకే తెలియదు. ఏమన్నావ్? నేను నిన్ను ముట్టుకోనివ్వలేదా? నా కడుపులో బిడ్డకి తండ్రివి నువ్వు కాదా? నేను ఎవరితోనో అని మాట పూర్తి చేయలేక ఆగి కన్నీళ్లు తుడుచుకొని, నేను ఒకటి అడుగుతా చెప్పండి. నేను ఒకరితో తిరగడం మీరు చూసారా అని సూటిగా ద్రోణాని అడుగుతుంది. ద్రోణ నుంచి సమాధానం రాకపోవడంతో పోనీ ఇది చెప్పండి, నేను మిమ్మల్ని తప్ప పరాయి మగాడిని స్పర్శని కోరుకునేదానిలా కనిపిస్తున్నానా అని ఒక్కో అక్షరం కష్టంగా పలికి అడుగుతుంది అన్వి. ఏం మాట్లాడుతున్నావే, నువ్వు అలాంటి దానివి కాదు అని కాదు అన్న పదం దగ్గర సైలెంట్ అయిపోతాడు ద్రోణ. పోనీలేండి, మీ మెదడులో నా గురించి తప్పుగా అనుకున్నా మీ మనసులో నా గురించి అలా అనుకోలేదు. కానీ మీరు ఎలా ఆలోచించి నన్ను అనుమానించినా నన్ను అనుమానించింది మాత్రం మీరే. నిజానికి ఇది నాకు అగ్ని పరీక్ష కాదు, నా శీలానికి మీరు పెట్టిన పరీక్ష అని ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుని డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టిన తన ఫోన్ తీసుకుని ద్రోణ ముందు నిలబడి, నిజానికి ఇది ఎక్కడ జరిగినది, భార్య కడుపులో బిడ్డకి తండ్రి తన భర్తేనని ఏ భార్య కూడా ఇలా నిరూపించి ఉండదు. కానీ భార్య శీలాన్ని అనుమానించిన భర్తకి తను అలాంటిది కాదని నిరూపించుకోవాల్సిన అవసరం రావడం నిజంగా ఇది నా దురదృష్టం అని వీడియో ఆన్ చేసి ద్రోణ చేతిలో పెట్టింది. అప్పటిదాకా అయోమయం కోపం కలిపి అన్వి వైపు చూసిన ద్రోణ అన్వి ఇచ్చిన ఫోన్లో వీడియో చూడగానే ముందు ఆశ్చర్యపడ్డాడు. అదంతా చూసిన తర్వాత పశ్చాత్తాపంతో తన కళ్ళు వర్షించాయి. ఇన్ని రోజులు నా మనసులో నేను ఏమనుకుంటున్నానో అని గ్రహించి ఇట్టే చెప్పే మీరు నా మనసుని అర్థం చేసుకోలేకపోయారు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ద్రోణకి ఫస్ట్ టైం తనపై తనకే కోపం వస్తుంది. ఎంతలా అంటే దగ్గరలో ఏదైనా కత్తి ఉంటే తన్ని తానే కసిగా పొడుచుకునేంత. కంట్లో నుండి నీళ్లు వస్తున్నాయి. అవి బాధతో వస్తున్నాయో, కోపంతో వస్తున్నాయో, లేక అన్విని అర్థం చేసుకోలేనందుకు బాధతో వస్తున్నాయో తెలీదు. అసలు ఎలా అనుమానించానే నిన్ను అనుకుంటూ అన్వి గొంతుని పట్టుకోవడం గుర్తొచ్చి చేతిని గోడకేసి కొట్టుకుంటాడు. రూమ్ నుండి బయటికి వచ్చిన అన్వి స్టెప్స్ దిగుతుండగా తన కళ్ళల్లో నీళ్లు నిండేసరికి స్టెప్స్ కనిపించక స్లిప్ అయి అమ్మా అంటూ మెట్లపై నుండి కిందికి పడిపోతుంది. రూమ్లో ఉన్న ద్రోణాకి అన్వి అరుపు వినిపించకనే బయటికి వెళ్ళి చూస్తాడు. అన్వి స్టెప్స్కి లాస్ట్లో కింద పడిపోయి కడుపుని పట్టుకుని నొప్పితో విలవిల్లాడుతుండటం చూసి హనీ అంటూ అరిచి కంగారుగా తన దగ్గరికి వెళ్ళి తన్ని ఒళ్ళోకి తీసుకుంటాడు. అన్వి కడుపుపై చేయి పెట్టుకొని నొప్పి భరించలేక ద్రోణ మెడపై చేయి వేసి ఏడుస్తూనే నిజంగా నేను ఏ తప్పు చేయలేదండి అంటూ ఒక్కో మాట కూడబలుకుతూ ఉంటుంది. ఆమె ఒక్క మాటకి ద్రోణకి గుండె గుచ్చినంత ఫీల్ అవుతాడు. కంటి నిండా నీళ్ళతో సారీ నే, నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. ఇంతలో అందరూ అక్కడికి వచ్చి కంగారుగా అన్వి చుట్టూ చేరి ఏమైందని ఒక్కొక్కరు అడుగుతారు. అంతలో కీర్తి గారు అక్క అదంతా తర్వాత, ముందు అన్విని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అంటుంది. ద్రోణ వెంటనే దర్శి కార్తీ అంటూ అన్విని లిఫ్ట్ చేస్తాడు.